ఈ మిగతా మీ ఫ్రెండ్స్ అందరూ చూసి నీ సక్సెస్ అండ్ ఎస్పెషల్లీ కొత్త ఇండస్ట్రీకి వెళ్ళిపోయి కొత్త భాష నేర్చుకుని అక్కడ you are now celebrated as a heroine.
Yeah!
ఎలా, how do they feel?
They make so fun, like చాలా ఫన్ చేస్తారు. అంటే ఏంటి, I keep posting stories at that time in Chennai, I'm having filter coffee, Kapaleeswaran గుడికి వెళ్ళాను, అది ఇది అని పెడుతుంటే, తమిళ అమ్మాయి అయిపోయావే అంతే. నాకు మామూలు ఫ్యాన్స్ కూడా, పీపుల్ లైక్ ఫాలోవర్స్ అందరు కూడా they keep sending messages, ఏంటండి మీరు తమిళ అమ్మాయి అయిపోయారు, తెలుగుకి రారా, తెలుగులో సినిమాలు చేయరా, చెన్నైలో సెటిల్ అయిపోయారా, చెన్నైకి వెళ్ళిపోయారా, హైదరాబాద్లో లేరా అని.
అవును, నేనే అడగబోతున్నాను.
లేదండి వస్తున్నాను. So everybody is very supportive, all the friends are happy. లవర్లో అక్కడ స్క్రీనింగ్ తమిళనాడులో కూడా అయినప్పుడు all of them from Hyderabad they came for the premiere. అంటే నాకంటూ ఒక సైన్యం ఉంది, నా బలగం.
బలగం, సైన్యం.
So they came.
Dad కూడా చాలా సంతోషించుంటారు Seeing everything.
Yeah! Very happy, very happy. Yeah!
ఈ వ్యావహారిక విషయాలు ఉంటాయి కదా, రెమ్యూనరేషన్ అడగాలి.
హ్మ్.
ఇప్పుడు నేను సపోజ్ ఒక ఫస్ట్ సినిమా చేసినప్పుడు ఏం అడగరు ఎవరు.
హ్మ్. <chuckles>
రెండో సినిమా, మూడో సినిమాకి you know that you're sought after, కొంచెం I'm also heroine అని ఒక ఫీలింగ్ వస్తుంది.
హ్మ్. అవును. అవును.
ఎలా డిసైడ్ చేసుకుంటావు? అంటే ఎంత అడగాలి రెమ్యూనరేషన్, అడగచ్చా అడగకూడదా, డిమాండ్ చేయొచ్చా, నా టర్మ్స్ ఇవి, నాకు క్యారవాన్ ఇవ్వాలి, లేదంటే నాకు ఇలాంటి అకామిడేషన్ ఇవ్వాలి, ఇలాంటివి అడుగుతావా or you're very easy going?
I'm a little easy going అక్క. అంటే మనం అడగకుండానే వాళ్ళు ఇస్తున్నారంటే we deserve that కదా. అంటే మరీ ఫస్ట్ సినిమా నుంచే నాకు అది కావాలి ఇది కావాలి. మెయిల్ అనే సినిమాకి we did it in very indie style. Covid టైంలో పర్మిషన్స్ తీసుకొని ఒక 40 మంది వెళ్ళిపోయాం అంతే. Just 30 to 40 people crew అంతే. We were all staying in a government boys hostel. అందరూ మెన్, నేను, నా హెయిర్ స్టైలిస్ట్ ఒక అమ్మాయి ఉండేది హెల్ప్కి ఏదైనా అవుట్ఫిట్ కానీ. I was very comfortable. I had no complaints. First తింటున్నప్పుడు పురుగులు వచ్చి పడేవి, అంటే ఊరు కదా, ఎక్కడో మారుమూల లోపలికి ఊరు. I used to enjoy that process. అంటే ఆ ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా మేలో ఆ క్యారెక్టర్ లాగా నాకు ఉండడానికి అవి హెల్ప్ చేసాయి. లైక్ ఆ బాడీ లాంగ్వేజ్ కానీ, వాళ్ళు ఎలా కూర్చొని తింటారు, వాళ్ళు ఎలా నిలబడతారు, ఎలా మాట్లాడతారు. అమ్మాయిలు మామూలుగా ఇలా ఇలా ఉండరు, కొంచెం they are little like easy going like కొంచెం ఆ బాడీ లాంగ్వేజ్లోనే తెలుస్తుంది, ఓకే తినని గెలితే ఇచ్చి పడేస్తుంది అన్నట్టు ఉంటారు వాళ్ళ యాటిట్యూడ్ కొంతమంది, నేను నాకు చూపించిన వాళ్ళు. So all those things helped. And remuneration wise I don't know, it just goes with the flow అంతే. వాళ్ళది ఏంటి, what number of days కానీ వాట్స్ అవును.
చెప్తారు అంటే because నీకు ఇండస్ట్రీ ఎక్స్పోజర్ లేదు. Reason I'm asking specifically is industry exposure లేదు. సెయింట్ ఫ్రాన్సిస్ కాలేజ్లో మామూలుగా ఏదో హాబీస్ పర్స్యూ చేసుకుంటూ ఏదో రియాలిటీ షోస్లో వచ్చి then అలా సడన్గా ఒక మిస్ హైదరాబాద్ అయిపోయి your life turned overnight.
right. right.
So suddenly ఇలాంటి టైమ్స్లో మేనేజర్లు వచ్చేస్తారు, లేదు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ టేక్ కేర్, డాడో మామో somebody will.
అవును. అవును. No, I have people are always helping me. ప్రతి ఒక్కరి నాకు కూడా మీరు అన్నట్టు I'm not very informed, నాకు అంత నాలెడ్జ్ కూడా లేదు. So definitely I talk to a lot of people. Industry ఎలా ఉంటుంది, how things go on, మనం ఎలా చేసుకోవాలి, దీన్ని ఎలా చేసుకోవాలి, ఇప్పుడు ఈ ట్యాక్సెస్ కానీ మన ట్యాక్స్ ఫైలింగ్ కానీ అది కానీ ఇది కానీ నాకు అన్నిటి మీద ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే నేను అందరికీ ఏదో వర్క్ అప్పచెప్పేసి నేను జస్ట్ యాక్టింగ్ చేస్తా అంటే కుదరదు. I should take life in my control.
అవును,
So definitely I talk to a lot of people, I read ఏంటి అది ఇది అని, and accordingly I do things.
Beautiful.
Yeah!
So అయితే మరి ఇప్పుడు తెలుగు ఆఫర్స్ విరివిగా వస్తున్నాయా బాగా?
Yeah! Very nice. I am very happy. ఇప్పుడు నెక్స్ట్ సితారా ఎంటర్‌టైన్‌మెంట్స్‌లోనే అశోక్ గల్లాతో సినిమా ఉంది.
ఎవరు హీరో?
అశోక్ గల్లా.
ఓ, అశోక్ గల్లా గారి cinema.
Yeah!
Wow!
Ashok Galla, Jayadev Galla గారి అబ్బాయి. He did one film 'Hero' అని.
Yeah!
Yeah!
Seen, seen.
Yeah! So తనతోని సితారా ఎంటర్‌టైన్‌మెంట్స్‌లోనే నెక్స్ట్ ఒక తెలుగు సినిమా ఉంది. Then I am still on the verge of finalizing some other projects.
నాకు ఇలాంటి క్యారెక్టర్స్ అయితే చేస్తాను, ఇలాంటి బట్టలు వేసుకోను.
లేదు లేదు. I want to go with కొన్ని రెస్ట్రిక్షన్స్ ఖచ్చితంగా ఉన్నాయి, because I want to draw that boundary around myself. But at the same time మళ్ళీ నాగింగ్‌గా ఇట్లా మరీ అలా చాదస్తంగా పట్టింపుగా అయితే నేను ఉండను. But I have certain boundaries. అది నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవడానికి.
ఎనీవే, గుడ్ థింగ్ ఏంటంటే you have that very girl next door but a very glamorous, ఆ రెండు కాంబినేషన్స్కి అతికే విధంగా.
Yeah! Yeah! Yes.
ఎవరితోనో అంటున్నాను, when I was మా టీమ్తో I was talking, you look like Genelia, చాలా మంది చెప్పుంటారు.
చాలా మంది చెప్పారు. Yeah! I look like Genelia అంటారు. కలర్స్ స్వాతి గారు అంటారు.
స్వాతి గారి కొన్ని ఉన్నాయి కానీ జెనీలియా ఎక్కువ ఉన్నాయి.
<chuckles> Yeah!
So you will perhaps stay long, long, long in the industry, dabble with multiple languages, multiple kinds of projects.
I hope. I really hope.
Web సిరీస్లు అవి ఇష్టమా?
చాలా.
సో నీకు బేసికలీ బిందాస్గా ఉండాలి.
I am a very simple, like ఏదో యాక్టింగ్ చేస్తున్నాను కాబట్టి నేను మనిషిని మారిపోవాలి అనేది.
చుట్టూ ఉండే ప్రపంచమే కొంచెం expectations ఎక్కువ పెంచేస్తుంది.
I am still in my own shell. నా పద్మారావు నగర్ నేను. I am very happy in my own space.
ఏం చేస్తుంటావు ఖాళీ టైంలో? పాడుకుంటుంటావా లేదా అప్పుడప్పుడు?
పాడుకుంటుంటాను. I read. I like working out. So I keep going to the gym ఊరికే. I mean, like మామూలు చేస్తుంటాను. I like painting. I do glass painting.
ఆ!
నాకు అది చాలా ఇంట్రెస్ట్. I do that. శ్లోకాల క్లాస్‌కెళ్తున్నాను.
అవునా? రెండు శ్లోకాలు చెప్పవా?
అయ్యో! నేను ఇప్పుడే మొన్ననే స్టార్ట్ చేశాను. మొన్ననే సెకండ్ క్లాస్.
భగవద్గీత?
లేదు, అంటే నార్మల్‌గా కొంచెం నాకు it help me something, అంటే ఒక spiritual guidance, whatever, I don't know, but I felt nice శ్లోకాలు నేర్చుకోవాలని.
ఒక
మా అమ్మ అనర్గళంగా చెప్పేది శ్లోకాలన్నీ. నాకు అంత టాలెంట్ లేదు. రేపు పొద్దున్న నేను ఏదైనా పూజ ఏదైనా చేసుకోవాలన్నా కూడా నాకు ఒక్కటి కూడా రాదు.
పూజ చేసుకుంటావా తల్లి?
నేను చేసుకుంటాను.
బుజ్జి తల్లి.
అది ఏమో తెలీదు. It gives me some peace. నాకు ఏదో దేంట్లో పీస్ కనపడితే అది నేను చేస్తూ ఉంటాను.
ఆఫ్ కోర్స్.
ఓ దీపం పెట్టి దండం పెట్టుకుంటే అదొక ఆనందం. వీలైనంత వరకు చేస్తూనే ఉంటాను.
ఎంత చిన్న వయసులో నీకు ఎంత ఈవెంట్ఫుల్ లైఫ్ అంటే, ఒకటి స్టార్టింగ్ ఫ్రమ్ కాంపిటీషన్స్. ఏ స్కూల్కి వెళ్ళావు నువ్వు ఇక్కడ హైదరాబాద్లో?
Saint Ann's.
ఓ, Saint Ann's తర్వాత సెయింట్ ఫ్రాన్సిస్.
సెయింట్ ఆన్స్ బిడ్డ. యాహ్!
మోస్ట్ సెయింట్ ఆన్స్ బిడ్డలందరూ బాగా అల్లరి, బయటికి కనిపించరు కానీ అల్లరి చేస్తారని అంటారు.
అల్లరి నేను ఒప్పుకుంటాను. యాహ్! యాహ్!
సో నువ్వు కూడా అదే టైప్ అనిపిస్తుంది.
వేరే వేరే యాంగిల్ ఉంది.
వేరే వేరే యాంగిల్స్ ఉంటాయి కదా. దొంగ పనులు ఏమైనా చేసావా కాలేజ్లో? గోడ దూకెళ్ళడం? మిస్సెస్ Philomena sister గారు తెలుసు కదా?
Open hey! Okay.
I know.
You know?
She's very strict and she's very wonderful.
Yeah!
చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు మేడం అని తెలుసు నాకు, సిస్టర్.
ఏం దొంగ పనులేం లేదు.
కాలేజీ గోడ దూకి అవసరమే
వెరీ గోడలెందుకు దుంకాలి? ఓపెన్ గేట్స్ మీరే వెళ్ళిపోండమ్మా అంటారు.
<laughs> అంతే.
ఎవరిష్టం వాళ్ళది.
I was very like చేయాల్సిన, yeah, I went used to bunk classes, go out for films, తినడానికి. సింపుల్ అంతే.
ఇప్పుడైతే I'm waiting to see ఒక మంచి తెలుగు సినిమాలో. అంటే ఇదివరకు వచ్చిన కూడా మంచి తెలుగు సినిమాలు, బట్ ఇంకా ఒక చాలా బ్యూటిఫుల్ క్యారెక్టర్, మీటి క్యారెక్టర్.
ఎస్.
డాన్స్ నేర్చుకున్నావు ఇంతకీ?
డాన్స్ చిన్న నేర్చుకున్న చిన్నప్పటి నుంచి, yeah. ఈ జనరల్గా, yeah.
జనరల్ Dance రాకపోతే హీరోయిన్ అవడం కష్టం కదా?
Very subjective, depends on what the film needs.
It's a normal requirement కదా?
It is there. I mean, definitely help అయితే ఖచ్చితంగా అవుతుంది, but that is only requirement, the most important requirement అంటే నేను ప్రాబబ్లీ అగ్రి చేయను.
அந்த இன்ஸ்டாகிராமில் பாடின பாட்டு இருக்கு இல்லையா?
இருக்கு.
அது பாட முடியுமா?
இப்போவா?
ம்.
అయ్యయ్యో, లిరిక్స్ அவ்வளோ ஞாபகம் இல்லை. நான் ஃபோனில் பார்க்கவா?
ஃபோனில் பார்க்கலாமே. இப்போ தான் பாடி முடிச்சியே.
சரி, நான் ட்ரை பண்ணுறேன்.
ம்.
నేను ఏదైనా తప్పుగా పాడితే ఏమనుకోకండి.
பரவாயில்ல, யாருக்குமே தமிழ் தெரியாது.
<laughs>
ఎవరికి తమిళ్ రాదని చెప్తున్నాను.
என் விழியெல்லாம் கனவாய் நின்றாய் உறவே, ஏன் வலியெல்லாம் நூறாய் தந்தாய் உயிரே, விடை நான் புரியாமல் திணறுகிறேன், விலகாமல் விலகுகிறேன், புதிரானாய் சிதறுகிறேன் தினம் தினமே. என் உயிரை உண்ணும் தேன் சுடரே, என் உறக்கம் கொல்லும் தேன் சுடரே, என் உயிரை உண்ணும் தேன் சுடரே, என் உறக்கம் கொல்லும் தேன் சுடரே.
బ్యూటిఫుల్, చాలా సోల్ఫుల్గా ఉంది.
తేన్ సుడరే, తేనె లాంటి మంట. I'm like, wow, what lyric అనుకున్నాను నేను. బ్యూటిఫుల్ song.
Music ఎవరు చేశారు కానీ చాలా
Sean Roldan sir. Yeah.
You sang this to him? You sang this in the film also?
No, I didn't sing in. నా Model of Chennai ఎపిసోడ్కి షాన్ రోల్డన్ సరే, లవర్కి కూడా Sean Roldan sir.
That's why not?
That's my second film with him.
I know, but why are they not making you sing? నాకు అదే కొట్లాడాలని ఉంది అసలు.
ఏమో మరి, వస్తుంది, ప్రతిదానికి ఒక టైం వస్తుంది. యాక్టర్ అవుతాను అనుకున్నానా? లేదు కదా.
అది కరెక్టేలే, చాలామంది ఆ మాట అంటారు. బట్ విశేషం ఏంటంటే నువ్వు అన్నమయ్య కీర్తనలు కూడా పాడేదానివి ఆ టైంలో.
టైం వస్తుంది. అవునక్క.
అన్నమ స్వరార్చన శోభరాజు మేడం దగ్గర అక్కడ పాడి చాలామంది అద్భుతమైన ఎక్స్పీరియన్సెస్.
అవును. అవునవును.
నేను I'm the first one to say that.
Yes.
Shobharaju గారి దగ్గర పాడితే ఆల్మోస్ట్ మోస్ట్ స్పిరిచువల్ మెడిటేషన్ లాగా ఉంటుంది ఆవిడ అక్కడ అన్నమయ్యపురంలో పాడితే.
కరెక్ట్.
నాకు ప్రతిసారి అదే అనుభూతి. నీకు ఎలా అనిపించింది?
నాకు చాలా, అంటే it's a blessing అసలు అమ్మ ముందు నేను పాడడం అనేది. నేను, I mean, నేను అంతవరకు నేర్చుకోలేదు అక్క. I was learning and somehow అది డైవర్ట్ అయితే అయ్యింది. కానీ నాకు అక్కడ అన్నమ్మ అక్కడ పాడడం అనేది నిజంగా చాలా చాలా.
ఏమేం పాడావు అక్కడ కీర్తనలు?
45 మినిట్స్ ప్రోగ్రామే, ఒక 10-12 పాడుంటాను. బ్రహ్మం ఒకటే, రామచంద్రుడు ఇతడు.
ఓ రెండు లైన్లు పాడొచ్చు కదా ముచ్చటగా, అందరు చూసి మురిసిపోతారు.
చూడరమ్మ సతులారా.
నీ ఇష్టం, నీకు ఇష్టమే.
చూడరమ్మ సతులారా, శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చోడి కుడుతనాంచారి శోభానే శోభానే. Beautiful song, I like that. నాకు చాలా ఇష్టం.
చాలా కామ్గా ఉంటుంది.
అవునండి.
అద్భుతమైన సంకీర్తన.
చాలా చాలా మంచి కీర్తన. యా, ఇలాంటి కొన్ని కీర్తనలు పాడా.
So all set. ఏదో ఒకటి చక్కగా పట్టుకుని హ్యాపీగా ఉండడం ఎలాగో గౌరీకి ఆ విషయం అర్థమైపోయింది లైఫ్లో. జరిగే సంఘటనలు జరుగుతాయి, మన చేతుల్లో లేవు, ఉన్నవి ఎలా మేనేజ్ చేయాలో అది మాత్రమే మన చేతుల్లో ఉంది అని గౌరీకి అర్థమైపోయింది.
యా, అది ఈ మధ్య కాలం నాకు అర్థమైంది. అంటే I was never this peaceful in my life. నాకు లైఫ్లో ఇంత పీస్ అస్సలు లేదు. ప్రతిదానికి కొంచెం ఓవర్ థింక్ చేసేదాన్ని. ఇది అవ్వకపోతే ఎలా, అది అవ్వకపోతే ఎలా.
ఎలా వచ్చింది ఆ పీస్ చెప్పొచ్చు కదా?
తెలియదు అక్క, చెప్పాను కదా సిచ్యువేషన్స్ అంతే. ఒక సిచ్యువేషన్లో నేను ఎలా పడ్డానో నాకైతే తెలీదు. ఈ సిచ్యువేషన్స్లో ఉండడం వల్ల నాకు అదే నేర్పించింది అనుకోండి. అంటే నాకు వేరే దారి లేదు, ఇలా ఉండడం తప్ప వేరే దారి లేదు.
So you
And I felt so good. ఏదైనా జరిగితే ఓకే జరిగింది మంచిది, జరగలేదా ఓకే మంచిది, everything happens for a reason అనేది I started believing so much recent టైమ్స్లో. అది ఎందుకో నాకు తెలియదు. మీకు చెప్తాను చూడండి, మిస్ హైదరాబాద్ అయ్యింది. దాని తర్వాత I did my college, I finished my college. నేను I wanted to go for masters. నేను కొంచెం ఎంబీఏ లేదా ఎంఎస్సీ మార్కెటింగ్ అలా చేద్దాము. I wanted to go for different country and do it. Covid అయింది. అంటే మనం కట్టే కాలేజ్ ఫీజులు కట్టాలి, 30-40 లక్షలు కట్టాలి, బట్ ఇంట్లోనే కూర్చొని చదువుకోవాలనే నార్మ్ అప్పుడు ఉండింది స్టార్టింగ్లో. దాంట్లో నాకు ఏ వాల్యూ కనపడలేదు. నేను వెళ్ళేదే కాలేజ్ ఎక్స్పీరియన్స్ కోసం. Definitely you can study at home as well, కానీ కాలేజ్కి వెళ్ళి చదువుకుంటే ఆ ఎన్వైర్న్మెంట్, ఆ ఎక్స్పీరియన్సే వేరే. అది అవ్వలేదు. అదే టైంలో మేల్ అయింది. So I became an actor. ఆ జర్నీ అలానే కంటిన్యూ అయింది. దాని తర్వాత నాకు సర్జరీ అది వచ్చింది. నేను ఎక్కడో ఉండుంటే మళ్ళీ అది ఇబ్బంది అయ్యేది. సో నా సర్జరీ ఇక్కడ అయిపోయింది. దాని తర్వాత అమ్మ సర్జరీ అది కూడా ఇక్కడ అయిపోయింది. Then mom fell sick. I felt so happy. తన పక్క నుండి నాకు సేవ చేసుకునే ఒక అవకాశం వచ్చింది. నేను ఎక్కడో ఏదో దేశంలో ఏదో చేసుకుంటూ ఉన్నాను అనుకోండి.
ఓ ఫారిన్కి వెళ్ళి చదువుదాం అనుకున్నావు నువ్వు?
అనుకున్నాను. అంటే ఒక అందరికీ అది ఉంటుంది కదా మామూలుగా. I had that plan, okay masters అయిన తర్వాత let's see అన్నట్టు అనుకున్నాను. But I felt so happy. నేను నిజంగా ఇప్పుడు తలుచుకుంటే కూడా నాకు గూస్ బంప్స్ వస్తాయి. నిజంగా దేవుడిచ్చిన అవకాశం లానే నాకు అనిపిస్తుంది. లేకపోతే నేను ఎక్కడో చదువుకుంటా ఉన్నాను అనుకోండి, అక్కడ నువ్వు రాకు మేము చూసుకుంటాంలే పర్లేదు అని ఎలాగైనా అంటారు. పేరెంట్స్ అంటారు, పక్కన రిలేటివ్స్ వీళ్ళందరూ అంటారు, ఎందుకు డిస్కంటిన్యూ చేసి రావడం. అలా డిస్కంటిన్యూ చేసి వస్తే ఆ బాధ ఇంకా ఎక్కువ. అంత దూరం వెళ్ళి నేను ఫినిష్ చేసుకొని రాలేదు, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి ఇంకా సెల్ఫ్ బ్లేమ్ చేసుకుంటాను. So when I look back, ఈ క్రొనాలజీ అంతా చూసుకున్నప్పుడు నాకు అప్పుడు అర్థమైంది, damn everything do happens for reason అనిపించింది.
I became an actor. I had the time in my hands. నాకు కావాలనుకుంటే ఏదైనా సినిమా వచ్చిన సినిమాకు ఓకే చెప్పి చేసేదాన్ని. When mom was not well, I didn't take up any work and mummy పక్కనే ఉండి నేను చూసుకుంటుండేదాన్ని. I had the time. మమ్మీది అయిన వెంటనే 2 నెలల్లో వచ్చే సినిమాలు ఎలాగో వచ్చాయి, మళ్ళీ సైన్ చేసి మళ్ళీ చేశాను. అంతకంటే అదృష్టం, టైం మన చేతిలో ఉండడం కంటే అంతకంటే అదృష్టం ఏముంటుంది చెప్పండి.
Just getting the life. చాలా అంతా డెస్టినీ ప్రకారం జరుగుతుంది కాబట్టి you're peaceful and happy.
అదే అంటే.
But naturally అందరూ అడుగుతారు కదా! ఇంట్లో వాళ్ళు, రిలేటివ్స్ అడుగుతారా?
ఏమని?
పెళ్ళెప్పుడు అది ఇలాంటివన్నీ?
అడుగుతారు. బట్
అంటే అది ఇప్పుడు ఈ జనరేషన్ అయితే అవసరమే లేదు.
ప్రాబ్లీ అమ్మ లేదన్న కన్సర్న్తో ఖచ్చితంగా అడుగుతారు.
అమ్మ లేదని కన్సర్న్ తోటే అడుగుతున్నాను అదే.
అడుగుతారు. But they also understood that, see, అదైనా వెంటనే ఇంకొక ఫేజ్లోకి జంప్ అవ్వడం అనేది it doesn't work. నేను ఇప్పుడే చెప్తున్నాను కదా, ఇప్పుడే నా లైఫ్లో కొంచెం పీస్ వచ్చింది, ఇప్పుడే నాకు కొన్ని థింగ్స్ అర్థమవుతున్నాయి. అమ్మదైన సంవత్సరానికి now I'm little balanced. నాకు బాధ లేదు, I'm over it అని నేను అస్సలు చెప్పను. I will never be over it. నా జీవితాంతం ఇలానే ఉంటాను. బట్ దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, నాకు ఒక బ్యాడ్ డే ఉన్నప్పుడు నన్ను నేను ఎలా కోపప్ చేసుకోవాలి అని ఒక trick or whatever, somehow I started finding out. I'm peaceful that way.
God's all blessings to you, because ఇంత చిన్న వయసులో ఇంత చక్కగా నువ్వు వివరించి చెప్పి నీకు నీకు నువ్వు అర్థం చేసుకుని చూస్తున్న వాళ్ళకి చాలా మందికి it's a very big motivation, Gauri.
Thank you అక్క.
So నీకు ఇంకా అద్భుతమైన ఆఫర్స్ రావాలి, ఆపర్చునిటీస్ రావాలి. You should travel wide and I hope, we all hope actually.
I hope. Thank you.
India వ్యాప్తంగా ఉన్న భాషలన్నింటిలో నీ స్టాంప్ పడాలి. Hopefully Tollywood, Hollywood, Bollywood, Kollywood, Sandalwood, ఆ వుడ్, ఈ వుడ్ అన్నీ కాకుండా నీ own wood.
Long way. Everything takes time, everything happens for a reason.
Reason.
అంతే.
ఇదే నీ గైడింగ్ లైట్.
అంతే.
Yeah! God bless you.
Thank you అక్క.
చాలా బాగా అనిపించింది Gauri, catching up with you.
Thank you అక్క.
అడగంగానే ఒప్పుకున్నందుకు thank you సో మచ్.
అయ్యో, మీరు మరీ టూ మచ్గా మాట్లాడుతున్నారు. మీరు అడిగితే నేను ఒప్పుకున్నా చెప్పండి. Really I felt so good. Like it feels like I'm catching up with my own sister. Like చాలా రోజుల తర్వాత we just catching అన్న ఫీలింగ్ నాకుంది. So thank you for giving me this opportunity.
తప్పకుండా మనం ఒకటే ఏంటంటే, గౌరీ పెద్ద స్టార్ అయిపోయాక కూడా, ఇంకా పెద్ద స్టార్ అయ్యాక కూడా మన ఇంటర్వ్యూస్ ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వాలి.
ఖచ్చితంగా మీరు.
అది అందరు నోట్ చేసుకున్నారు దయాకర్ అందరూ.
అయ్యో, what is this?
అంటే that's the way we all feel proud of you, because I saw you singing, I saw you participating in reality shows, and ఆ తర్వాత you've come all the way and found yourself mainly.
Thank you, thank you. Yes.
అది ఇక్కడ సినిమా స్టార్ అని కాదు, more of finding your own place, happiness and peace.
Yeah, I'm happy అక్క. Wherever I'm happy. అది నేను అది అలవాటు చేసుకోవాలని అనుకున్నాను. Because అన్నీ కావాలి అనుకున్న ప్రతిదీ మనకు లైఫ్లో దొరకదు.
Right.
ఎవరికైనా అంతే, మీకైనా నాకైనా ఎవరికైనా. మనం చాలా అనుకుంటాం, దాంట్లో కొన్ని అవుతాయి, కొన్ని అవ్వవు.
అవును.
అవ్వని వాటితోని how will you make peace and life ఎలా లీడ్ చేస్తావు అనేది నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను అంతే.
All the best you, Gauri.
Thank you, thank you so much.
Thank you so much.
Thank you.
And thank you all for watching this beautiful, heartfelt, candid conversation.